నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో సపోటా హార్వెస్టింగ్ చేసి చూపిస్తాను. నాతో పాటు నా టెర్రస్ గార్డెన్కి వచ్చేయండి. సో ఇది నా టెర్రస్ గార్డెన్లో ఉన్న సపోటా చెట్టు. సపోటాలు చాలా వస్తున్నాయి, కానీ ఉడతలు ఉంచట్లేదు, అన్నీ కూడా కొట్టేస్తున్నాయి. ఇవి సపోటా కాయలు, ఒక ముప్పై కాయలు అలా ఉన్నాయి. పాల సపోటా సైజు ఇలాగే ఉంటుంది, చిన్న సైజు. చూడండి పాలు ఎలా కారుతున్నాయో. ఉడత కొట్టేస్తుంది ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.